ఆజ్ఞాతిక్రమమే పాపం, దాన్ని మించింది లేదు. ఆజ్ఞ అంటే దేవుని ఆలోచనను నువ్వు రిసీవ్ చేసుకోకపోతే నువ్వు పాపి అన్నట్టే కదా. అంటే నీకు ఘనత ఉంది, గౌరవం ఉంది, భార్య పిల్లలు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, సక్సెస్ ఉంది, మంచి పేరు ఉంది, కీర్తి ఉంది, గొప్ప సంఘంలో పేరుంది, సమాజంలో పేరుంది, ఇంట్లో పేరు, అంటే అన్నిట్లో పేరుంది. కానీ నువ్వు కుష్ఠరోగి. ఎందుకు? దేవుని ఆలోచన ప్రకారం జీవించవు. ఆజ్ఞాతిక్రమం పాపం అంటే దేవుని ఆలోచన ప్రకారం జీవించంటే నీకు నచ్చినట్టు బ్రతుకుతావు కదా, నీకు ఇష్టం వచ్చింది మాట్లాడతావు కదా, నీకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తావు కదా. మన ఇష్టానికి మనం చనిపోయి దేవుని ఇష్టానికి బ్రతకాలి కదా. ఒక్కసారి బాప్తిసం ద్వారా మనము మృతి చెందాము, ఇక మళ్ళీ తిరిగి లేసే సవాలే లేదు. నిత్య జీవం కొరకు, పునర్జీవం కొరకు, పునరుత్థాన బలం కొరకే బాప్తిసం పొందిన మనం నీళ్ళలో ఇట్లా ముంచి ఇట్లా లేపినప్పుడు నిత్య జీవం కొరకు లేపబడ్డాం. ఆ దేవుని జీవం మనలో ఉంది, దేవుని శక్తి మనలో ఉంది, దేవుని రక్తపు మరక మన మీద ఉంది, దేవుని రాజముద్ర మన మీద ఉంది. ఎందుకంటే మనం మనుషులం కాదు కదా, రాజులము, యాజకులము. ఎందుకు రాజులము యాజకులము? ఆయన గుణాతిశయములను మనం ప్రచురించాలి. ఆయన గుణగణాలు, ఆయన వ్యక్తిత్వాన్ని మన వ్యక్తిత్వం ద్వారా ప్రతిబింబజేయాలి ప్రతిబింబింపజేయాలి. ఆయన ఆలోచనలు మన జీవితం ద్వారా ప్రతిబింబింపజేయాలి. ఒట్టిగా వాక్యం చెప్పుడు కాదు, వాక్యం వినడం కాదు, కానీ ఆయనను క్రియలలో, ప్రవర్తనలో, మాటలో, పద్ధతిలో అన్నిట్లో ఆయనను చూపించగలగాలి.